హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కొన్ని వేల మంది రోడ్డు యాక్సిడెంట్స్లో చనిపోతూ ఉంటారు. ఎల్ఐసి పాలసీలు తీసుకుంటారు. రకరకాల ప్రైవేట్ పాలసీలు కావచ్చు, ఎల్ఐసి ఆఫ్ ఇండియా కావచ్చు, రిలయన్స్ అని, స్టార్ అని రకరకాల పాలసీల పేరుతోటి ఇన్సూరెన్స్ కంపెనీలు శ్రీరామ్ అని, కపిల్ అని రకరకాల ఇన్సూరెన్స్ పేర్లతోటి ఇన్సూరెన్సులు చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే చాలా కంపెనీలు క్లెయిమ్ ఇచ్చేటటువంటి విషయంలో చాలా ఇబ్బంది పెడతారు. ఇన్సూరెన్స్ ఎందుకు చేసుకుంటారండి? ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు తన కుటుంబానికి ఆసరాగా ఉంటుందని, లేదు పిల్లల యొక్క భవిష్యత్తుకు పనికొస్తుందని, లేదు తన తదనంతరం కూడా ఆ కుటుంబం ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుద్దని రకరకాల యాక్సిడెంటల్ పాలసీలలో ప్రజలు జాయిన్ కావటం అనేది జరుగుతూ ఉంది. జాయిన్ చేసుకునేటప్పుడు ఏ రకమైనటువంటి కండిషన్స్ పెట్టుకోకుండా ఇన్సూరెన్స్ కంపెనీలు ఈ యొక్క పాలసీలు తీసుకొని ఇన్సూరెన్స్ డబ్బులు కట్టించుకొని ప్రీమియాలు కట్టించుకుంటున్నటువంటి పరిస్థితి అంత మటుకు బాగానే ఉంది. కానీ ఏదైనా ప్రమాదం జరిగి ఇన్సూరెన్స్ చేసినటువంటి వ్యక్తులు, పాలసీ హోల్డర్లు చనిపోతే తనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు భార్యనో, బిడ్డలో, కొడుకులో సంబంధిత ఇన్సూరెన్స్ ఆఫీసులకు పోయి మాకు క్లెయిమ్ ఇవ్వండి, మా తండ్రి చనిపోయినటువంటి మరణం మీద క్లెయిమ్ వేయండి అని దరఖాస్తు పెడితే అప్పుడు రకరకాల ప్రశ్నలు కొర్రీలు వేస్తున్నటువంటి పరిస్థితి. మీ నాన్నకు ఇన్సూరెన్స్ చేసేటప్పుడు, పాలసీ చేసి తీసుకునేటప్పుడు, లేదు యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఆయనకు లైసెన్స్ ఉందా అని అడుగుతారు. వాహనం నడుపుకుంటూ పోతున్నప్పుడు వేరే వ్యక్తులు ఎవరైనా వచ్చి గుద్దవచ్చు, ఇతనే పోయి దేనికైనా గుద్ది చనిపోవచ్చు, లేదు రకరకాల ప్రమాదాలలో చనిపోవచ్చు. ఈ యాక్సిడెంట్స్ ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు వెహికల్ నడుపుతున్నట్టు నడుపుతున్నటువంటి వ్యక్తికి వేరే వ్యక్తి వేరే వెహికల్ వచ్చి ఇతను గుద్దినప్పటికీ ఈ నడుపుతున్నటువంటి వాహనానికి వాహనదారుడికి అంటే పాలసీ హోల్డర్, పాలసీ ఎవరైతే తీసుకుంటారో పాలసీ తీసుకున్నటువంటి వ్యక్తికి ఇన్సూరెన్స్ లేదు అనేటటువంటి కోణంలో చాలా మంది చాలా ఎల్ఐసి కంపెనీలు ఈ క్లెయిమ్స్ రిజెక్ట్ చేస్తున్నట్టుగా చాలా మంది మా దగ్గరకు వస్తున్నటువంటి పరిస్థితి. ఒకటి గుర్తుంచుకోండి, ఒక పాలసీ తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి ఏ రకమైనటువంటి ప్రమాదంలో జరిగినా అతనికి ఇన్సూరెన్స్ ఇవ్వాలనేది insurance act nineteen thirty five చెప్తా ఉంది. అయితే ఎక్కడ కూడా లైసెన్స్ లేదు అనేటటువంటి పేరుతోటి, ఈయన తాగి ఉండు అనేటటువంటి పేరుతోటి ఒక ఎల్ఐసి క్లెయిమ్ని రిజెక్ట్ చేయటం అనేది చట్టరీత్యా నేరం, అది చట్ట వ్యతిరేకం. ఎవరైనా మీకు సంబంధించినటువంటి బంధువులు, ఫ్రెండ్స్ లేదా రిలేటివ్, ఇంకా రకరకాల వ్యక్తులు ఎవరైనా చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏదైనా లైసెన్స్ లేదు అనేటటువంటి పేరుతోటి మీ యొక్క క్లెయిమ్ని రిజెక్ట్ చేస్తే మీరు ఒక న్యాయవాదిని పెట్టుకోండి, హైకోర్టులో రిట్ వేయండి. ఎల్ఐసి కంపెనీకి ఎల్ఐసిల మీద ఆ సంస్థల మీద మనం రిట్ పిటిషన్స్ వేసుకొని వేసుకుంటే ఖచ్చితంగా మీకు ఒక ఒక రిలీఫ్ దొరుకుద్ది. లేదంటే అంబుడ్స్మెన్ అనేటటువంటి కంపెనీ ఉంది, వాళ్ళకు మీరు కంప్లైంట్లు పెట్టండి. ఒక ఇన్సూరెన్స్ చేసుకున్నటువంటి ఇన్సూరెన్స్ హోల్డర్ చనిపోయినప్పుడు లైసెన్స్ అనేటటువంటి కండిషన్ పెట్టొద్దు అనేది క్లియర్గా చట్టం చెప్తుంది. అట్లాంటి వ్యక్తులకు మీరు ఈ వీడియోని షేర్ చేసి ఉపయోగపడాలని చెప్పేసి కోరుతాను.